Hello friends, welcome to Padma Nadiminti Tales. మనకంటూ గౌరవం లభించాలి నలుగురిలోని పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, ఎవరికైనా. అయితే దేనివల్ల లభించేస్తుందండి? మనం వేసుకున్న కట్టుబొట్టు మీద, మనం పెట్టుకున్న నగల మీద, మళ్ళీ అయితే మన హైటు వెయిటు, మన రంగు చూసా కాదు, ఇవేవి కాదు. మన మాట బట్టి మన గౌరవం లభిస్తుంది. అయితే గౌరవం లభించాలంటే మనం ఏం చెయ్యాలి ముందు, ఆ దాని గురించి వాళ్ళు వీడియో మాట్లాడుకుంటున్నాం మనం. మీరు ఎక్కడైనా గౌరవం పొందాలనుకుంటున్నారా? అయితే కొన్ని పాయింట్లు తెలుసుకోండి. ఆ పాయింట్ల వల్ల మీకు గౌరవం లభిస్తుంది, గ్యారంటీ. ఇలా ప్రవర్తిస్తే, ఆ పాయింట్లు తెలుసుకుని అలా ప్రవర్తించామనుకోండి, మనకి గౌరవం ఎక్కడైనా లభిస్తుంది. అది ఎవరికి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి తేడా లేదు, అందరికీ. మనకి వయసు పెరిగే కొద్దండి మన మాట తీరు, మన ప్రవర్తన, మన అలవాట్లు ఇవే మనకి గౌరవాన్ని తెచ్చిపెడతాయి. మనం చూడగానే మర్యాద ఇవ్వాలని, గౌరవించాలని ఈ మూడిటి వల్లే మనకు తెలుసు. అయితే ఈ వీడియోలో ఏంటంటే కొన్ని విషయాలు తెలుసుకొని మన వయసుకు తగ్గట్టు ఎలా ప్రవర్తించాలో ప్రవర్తిస్తే ఎలా గౌరవం లభిస్తుందో కొన్ని విషయాలు. మనకి వయసు పెరుగుతుంది కదా, మనం ఏమంటాం, ఎవరన్నా ఇలాగా కొంచెం తక్కువగా ఇలా ఎలా మాట్లాడండి, అప్పుడు ఏమంటాం, ఎన్ని చూసాం మేము జీవితంలోనే, నువ్వేమిటి మాటలేంటి, నువ్వేంటి గౌరవ మర్యాదలు ఇవ్వా, మేము ఎన్నాళ్ళు మా వయసు ఎంత ఉంది, మాకు ఇంత అనుభవం ఉంది అని అంటాం. కానీ అక్కడ మనం చేసే అహంకారంతో మాట్లాడే మాటలు అవతల వాళ్ళు గౌరవ మర్యాదలు ఎందుకు ఇస్తారు? అదే నువ్వు చెప్పే విధానంలో కొంచెం తేడా ఉందనుకో, ఆటోమేటిక్గా వాళ్ళు గౌరవ మర్యాదలు ఇస్తారు. ఇప్పుడు ఇవన్నీ అన్నీ చూరుకున్నావు, నువ్వు గౌరవం ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత, నా గౌరవం నాకు ఎప్పుడూ ఉంటుంది. ఇలా నిర్లక్ష్యంగా అహంకారంగా మాట్లాడతాం. కానీ నిజానికండి గౌరవం అనేది వయసు బట్టి రాదు. మీరు ముప్పైలో ఉండండి, అరవైలో ఉండండి, ఎంత వయసులోనా ఉండండి, కానీ మీ మాట, మీ ప్రవర్తన, మీ అభిరుచులు వీటి బట్టి మీకు గౌరవం అనేది లభిస్తుంది. అంతేగాని మీ వయసు బట్టి ముప్పైలో ఉన్నారా మీకు గౌరవం ఇవ్వాలి, అరవైలో ఉన్నారా మీకు గౌరవం ఇవ్వాలని ఎవ్వరూ అనుకోరండి. చెప్పాను కదా, వయసుకు తగ్గట్టుగా ప్రవర్తిస్తే అంటే ఏమిటండి? వయసుకు తగ్గట్టుగా ప్రవర్తిస్తే అంటే ఏమిటి? ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఊరికినే చిన్నపిల్లలు ఉన్న చూసారు, చిన్నపిల్లలందరూ చేరిన తర్వాత హడావుడిగా చిన్నపిల్లలు హడావుడి హడావుడిగా ఇటు పరిగెట్టి అటు పరిగెట్టి ఏదేదో చేస్తుంటారు. మనం పెద్దవాళ్ళం అయినప్పుడు కొంచెం డిగ్నిఫైడ్గా ఉండి నవ్వుతూ చిరునవ్వుతోటి చక్కగా అక్కడ ఏమన్నా మనం చేయవలసిన పని అవకా అవసరం అవకాశం వచ్చాయనుకోండి, అలా డిగ్నిఫైడ్గా చేయాలి. ఊరికినే హడావిడి చేసేసి చేస్తే ఏ ఈ మనిషి వచ్చాడు, ఈ పెద్ద మనిషి వచ్చాడు, ఊరికినే పెద్దవాళ్ళు వచ్చి హడావిడి చేసి మనం ఉన్న ప్లాన్ అంతా ప్రోగ్రాం మనం మొత్తం మన ప్రోగ్రామ్ అంతా పాడు చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు తిట్టుకుంటూ ఉంటారు. కాబట్టి హడావిడి పడకూడదు.
సరే, ఇలా హడావిడి పడొద్దన్నాం కదండి, పెద్దలం కదా, మేము దూరంగా ఉంటాం, మేము కఠినంగా ఉంటాం, మేము నవ్వము, మేము చాలా స్ట్రిక్టు, మేము ఇలాగే ఉంటాం అనుకున్నారనుకోండి. ఏమిటి పెద్ద పెద్దవాడు అయిపోతే చక్కగా నవ్వుతూ మాట్లాడచ్చు కదా, పెద్దవాడు అయిపోయిన అహంకారం ఏంటి, అలా ఉంటాడేంటి, అలా వాళ్ళు అలా మాట్లాడడం ఏమిటి, అంత సీరియస్గా ఉండడం ఎందుకు అని అలా అనుకొని కూడా గౌరవం ఇవ్వరు. ఈ రెండిటికీ గౌరవం ఇవ్వరు. కానీ ఎలా ఉన్నప్పుడు గౌరవిస్తారు? మన మాటల్లో పరిపక్వత ఉండాలి, మన ఆలోచనలో స్థిరత్వం ఉండాలి. రెండును మన మాటలు మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళకి మన మాటలు ఆకర్షణీయంగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఓ చిరునవ్వు మొహం మించి పోనివ్వకూడదు. చిరునవ్వుతో ఆకర్షణీయంగా నవ్వుతూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు మనం గౌరవించాలని చూస్తారు. తర్వాత మన నిర్ణయాలు ఎప్పుడు స్థిరంగా ఉండాలి. స్థిరంగా ఉండడం అంటే మన మనకు అనుకూలంగా మన మాటలు మార్చుకుంటూ వాళ్ళకి అనుకూలం లేకుండా వాళ్ళకి కష్టం కలిగించేటట్టు, వాళ్ళకి చికాకులు కలిగించేటట్టు మాట్లాడతాం చూసారా, దాన్ని స్థిరత్వం లేకపోవడం అంటారు. అది ఎప్పుడు కూడా ఎవరికైనా కూడా చాలా చికాకేస్తుంది అలా మాట్లాడిన వాళ్ళని. ఒక మాట మాట్లాడామంటే ఆలోచించి వాడికి ఒక మాట చెప్పాలి, అది స్థిరంగా ఉండాలి. అది కాదు మళ్ళీ ఇదర్రా ఇదర్రా అదర్రా అని మార్చామనుకో, వాళ్ళకి విసుగు, ఎప్పుడు నువ్వు ఒక్క మాట మీద స్థిరంగా ఉండవు, నీ మాట ఎవరు వింటారని వెళ్ళిపోతారు వాళ్ళు కూడాను. గౌరవం ఇవ్వరు, మన మాటకి విలువ ఇవ్వరు. మనకి వయసుతో పాటు వచ్చిన మార్పులు మన మాటల్లోనే తెలుస్తూ ఉంటాయి ఎప్పుడూను. వయసుతో వచ్చిన అనుభవం కూడా మన మాటల్లో కనిపిస్తుంది. కాబట్టి ముందు వయసుతో వచ్చిన అనుభవం కానీ మాటలు కానీ చాలా జాగ్రత్తగా కనిపించేటట్టు ప్రవర్తించాలి. అంటే ప్రవర్తించిన ఒరిజినల్గానే మనం తెచ్చుకుంటే అసలు మంచిది. మనకు వచ్చే అనుభవం కానీ మనకు వచ్చే మాటలు కానీ ఏవైనా కూడా మనం మాట తీరు, మనం నడిచే తీరు, కొంతమంది మనం తయారయ్యే తీరు, కొంతమంది పెద్ద వయసు వచ్చినా కూడా చిన్న పిల్లల వేషాలు వేస్తూను చిన్న చిన్న పిల్లలుగా ఉండ కనిపించాలని ఏవో కనిపించాలని చేస్తుంటారు. అలాంటివి కొన్ని కొన్ని చేస్తే ఆ వికారంగా కనిపిస్తాయి. బా ఏమిటి వీళ్ళు ఇంత పెద్దవాళ్ళైనా వీళ్ళకి వికారాలు అవసరమా, చూడలేక చచ్చిపోతున్నాం, వీడి మాట ఎవరు వింటారు, వీళ్ళ మాటలు ఎవరు వినదు, బాబాయ్ పదరా పోదాం అంటే మనం అట్నుంచి వస్తున్న వాళ్ళు ఇట్నుంచి పారిపోతారు. అలా కాకుండాను మన డిగ్నిఫైడ్గా చక్కగా ఉండి డిగ్నిఫైడ్గా మాట్లాడనుకోండి, మనం రావాలని కోరుకుంటారు, మనం ఉండాలి, వాళ్ళతో ఉండాలి, మన సలహాలు కానీ మన మాటలు కానీ వినాలని కోరుకుంటారు. అది మనం డిగ్నిఫైడ్గా మెయింటైన్ చేస్తే అన్ని. ఉదాహరణకండి ఒక యాభై ఐదేళ్ల వ్యక్తి అనుకోండి, అతను అతను ఏమంటాడు, అతను ఎలా ఉంటాడు, ఇరవై ఐదేళ్ల పిల్లలు ఉంటారు చూసారా, అలా మాట్లాడడం, అలా ప్రవర్తించడం, అలా డ్రెస్సింగ్ చేసుకోవడం చేస్తారు. అప్పుడు వీళ్ళేమనుకుంటారు, ఇరవై ఐదే వాళ్ళు ఏమిటి ఇతను యాభై ఐదేళ్ళు వచ్చి మనలాగా ఉండడానికి, మనలా మాట్లాడడానికి, మనలా తయారవ్వడానికి ఏంటి వికారంగా, వికారం ఉందా వెర్రుందా అని అనుకొని మనం గౌరవించరు.
అయితే మనం ఏం చెయ్యాలి? ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు మర్యాదగా, స్నేహపూరితంగా, ప్రేమగా, చక్కగా మన వయసుకు తగ్గట్టు మనం మాట్లాడామనుకోండి, మనతో ఉండడానికి కానీ, మన మాట వినడానికి కానీ, మన గౌరవం ఇవ్వడానికి కానీ, మన మనకి విలువ ఇవ్వడానికి కానీ అవతల వాళ్ళు సిద్ధంగా ఉంటారు. తర్వాతది వినే అలవాటు. అవతల వాళ్ళు చిన్నపిల్లలు, ఎవరో చిన్న వయసు వాళ్ళు, వాళ్ళు చెప్తూ ఉంటారు అనుకోండి, అప్పుడు మీరు నువ్వు చెప్పేది మాకు, వెళ్ళండి అవతలకి, మేము ఎప్పుడు పుట్టాం, నువ్వు నాకు వచ్చి నీతులు చెప్తావు, నువ్వు నాకు వచ్చి కబుర్లు చెప్తావా అనే మాట నిర్లక్ష్యంగా మాట్లాడకండి. అంటే వాళ్ళ మాట మధ్యలో ఇలా ఆపేసి మాట్లాడకండి. వాళ్ళ మాటలు పూర్తిగా వినడం అలవాటు చేసుకోండి. అందులో ఇప్పుడు ఏ జనరేషన్కి తగ్గట్టు ఆ జనరేషన్ ప్రపంచంలో అన్నీ మారిపోతున్నాయి. కాబట్టి వాళ్ళ మాటలు విని మనం వాళ్ళతో సమంగాను ఆలోచించి సహకరించామనుకోండి, ఆటోమేటిక్గా మనకు కూడాను మంచే జరుగుతుంది. అంటే మనం కూడా ఏమో ఇప్పుడు జనరేషన్ తగ్గట్టు మనం మారాలి. ఇప్పుడు పూర్వం మన అలా ఉంటూ వాళ్ళు మాట్లాడే మాటల మధ్య మనం దూరకూడదు. వాళ్ళు చెప్పేవి పూర్తిగా వినడం నేర్చుకుంటే మనకి మంచిది, వాళ్ళకి సంతోషం, మనకి వాళ్ళు విలువిస్తారు, ద మనతోటి సహ మన అన్నిటికీ సహకరిస్తారు మనకి. సహనం ఇది చాలా తగ్గిపోతుందండి వయసు వస్తున్న కొద్దీను. కానీ తగ్గించే సహనం అనేది చాలా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఈ వయసులోనే మనకి ఎన్నో చికాకులు, ప్రాబ్లమ్స్, ఎన్నో అవసరాలు ఎన్నో వస్తాయి. అది మనం కోపంగా విసురుగా మాట్లాడనుకోండి, అవతల వాళ్ళు ఎవ్వరూ వచ్చి మనకు చెయ్యరు, సహాయ సహకారాలు ఎవరి దగ్గర నుంచి లభించవు. అదే మనం సహనంగా ఉండి నవ్వుతూ మాట్లాడుతూ, పర్వాలేదు నాయన ఇప్పుడు కథ రేపు చెయ్యమ్మా, లేదా పర్వాలేదులే నేను అడ్జస్ట్ అవుతానులే, నువ్వు చేయకపోయినా పర్వాలేదు, నీ పని చూసుకోమ్మా, ఇలా రకరకాలుగా మాట్లాడనుకోండి, అవతల వాళ్ళు అనుకోకుండా మనకు వచ్చి చేసిస్తారు. వద్దర్రా బాబు అన్నా కూడా వచ్చి చేస్తారు. అంటే వద్దర్రా బాబు అని ఇలా గట్టిగా అన్నా కాదు, ఇలా మర్యాదగా సహనంగా మాట్లాడామనుకోండి, వాళ్ళు ఏం చెప్పినా సహనంగా విన్నాము, సహనంగా మాట్లాడామనుకోండి, ఆటోమేటిక్గా మనం వద్దన్నా వాళ్ళు వచ్చి మనకు సహాయ సహకారాలు అందిస్తారు, మన మాట వింటారు, మన గౌరవం ఇస్తారు. తర్వాతది చిన్నవాళ్ళని ప్రోత్సహించడం. అవునండి, చిన్నవాళ్ళని ప్రోత్సహించడం. ఇక ఇప్పుడు మన చాప్టర్ అయిపోయింది, బతుకుతున్నాం, సెకండ్ ఇన్నింగ్స్లో బతుకుతున్నాం. కానీ ఎందుకు బతుకుతున్నాం? ఇంకా మనం చిన్నవాళ్ళ ఉండాలి కదా కదా. ఆ వయసుకు తగ్గట్టుగా ఉండి ఆ వయసుకు తగ్గట్టు పనులు చేస్తూ ఉండడం కోసం మనం తగ్గుతూ ఉంటాం. అప్పుడు ఏం చేయాలి? కొన్ని కొన్ని పనులకి చిన్నవాళ్ళు ప్రోత్సహించారు. ఇంకా ఈ పనులు అయిపోయాయి, ఇంకా ఈ పనులు నీ వంతు, నువ్వు చెయ్యి, ఇంత బాగా చేయగలవు, నీకేమైనా డౌట్ ఉంటే నన్ను అడుగు, నేను చెప్తాను. లేదంటే ఇప్పుడు పొలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి, బిజినెస్ ఉంది, బిజినెస్ తరతరాలుగా చేసుకుంటూ వెళ్ళాలి. ఆ తండ్రో తాతో ఉంటారు, వాళ్ళు అంటారు, నాయన ఇంక నీ బిజినెస్ నువ్వు చేసుకో, నీకేమైనా డౌట్ ఉంటే మమ్మల్ని అడుగు, ఇంకా మేము విశ్రాంతి తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పటి మేము ఉండగా నువ్వు మొదలెట్టావు అనుకో, నీ బిజినెస్ నువ్వు బాగా కొనసాగించగలుగుతావు, నీకు కొంచెం అనుభవం వచ్చేదాకా మేము ఉండి చూపిస్తాం అని చెప్పి ప్రోత్సహించాలి. నువ్వు ఇంకా చిన్నవాడివి, డెబ్బై ఏళ్ళు వచ్చినైనా, ఎనభై ఏళ్ళు వచ్చినైనా, అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా నువ్వు ఇంకా చిన్నవాడివి, నువ్వు కూర్చో, ఎవడు చేసేస్తావు బిజినెస్, నీ మొహం నీకేమిటి చేతనవును, మేము చేసిస్తాం చూడు అని అనకూడదు.
కొంత వయసు వచ్చాక మనం చల్లగా తప్పుకొని పిల్లలకి ఆ బాధ్యత ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉండాలి ఏ విషయంలో అయినా కూడాను. అలంకారాలు అంటే మనం కట్టే బొట్టు, పెట్టే నగ, ఏదైనా మనం ఏం తయారు హెయిర్ స్టైల్ దగ్గర నుంచి మన వయసుకు తగ్గట్టు మనం చెయ్యాలి. చిన్నపిల్ల అది ఎలాగ సింపుల్గా మన వస్త్రధారణ అన్నది చాలా సింపుల్గా ఉండాలి. మనం తయారవ్వడం కూడానండి ఓ మేకప్లు, లిప్స్టిక్లు ఇవన్నీ వేసుకోక్కర్లే. సింపుల్గా తయారయ్యి చక్కగా పొద్దునే మన పిల్లలు, భర్త ఉంటే భర్త లేవగానేనో, పిల్లలు లేచో, భర్త లేని వాళ్ళైతే పిల్లలు, ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవ్వరు కాకపోయినా మన ఇంటికి మన పనివాళ్ళు వస్తారు. చూడగానే మనకి చూసి దండం పెట్టాలి ఆవిడకి అనే సాంప్రదాయ పద్ధతిలోని మనం తయారయ్యనుకోండి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనాను, అబ్బాయి అమ్మ పొద్దున్న రావగానే ఎంత చక్కగా కనిపిస్తుంది, ఎంత చక్కగా ఉంటుంది అనే వాళ్ళకి ఉంటుంది. దాన్ని బట్టి మన ఇల్లు కూడా చూసి వాళ్ళు మనకు మర్యాద గౌరవం ఇవ్వగలుగుతారు. లేదంటే మనకి ఎవరు గౌరవ మర్యాదలు ఇవ్వరు, మనకి విలువను కూడా ఇవ్వరండి. కాబట్టి ఇలా తయారవ్వడానికి ట్రై చేయండి. మాట నిలబెట్టుకోవడం. ఏదైనా ఎవరికైనా ఒక మాట ఇస్తాం, ఎవరో అవసరానికో చేస్తామనో, డబ్బులు ఇస్తామనో, ఏదో ఇస్తామనో అంటాం అనుకోండి, చాలామంది మాట నిలబెట్టుకోరండి. కానీ ఆ వాగ్దానాన్ని పూర్తి చేసుకోవాలి. అందుకు నీకే నువ్వు ఆ మాట ఇచ్చేటప్పుడే నేను ఇది మాత్రమే చేయగలను అని మనసులో అనుకోండి. నీ దగ్గర నిలబెట్టుకున్నావు అనుకో, నీ మీద వాళ్ళకి చాలా గౌరవం పెరుగుతుంది, విలువ పెరుగుతుంది. కాబట్టి ఎవరికి వాగ్దానం ఇచ్చినా ఆ వాగ్దానం పూ వాగ్దానాన్ని పూర్తి చేయడానికే ప్రయత్నించండి. అంతేకాని తర్వాత ఇతరులను అతి తక్కువగా చులకనగా చూడకండి. ఎందుకంటే ఎవరికి ఉన్నది వాళ్ళకుంది. అవతల లేకపోతే వయస్సు కూడాను మీకన్నా చిన్న వయసు అని అవతల వాళ్ళని చులకనగా చూడడం, చులకనగా మాట్లాడడం, నువ్వేమిటి ఇలాగా వెళ్ళు అలాగా అని నువ్వు అని ఎక్కువ కూడా ఎక్కువగా తొందరగా సంబోధించ. అవతల వాళ్ళతో మర్యాద ఇచ్చి మాట్లాడితే వాళ్ళు కూడా మనకు మర్యాద ఇస్తారు. మనం చులకనగా చూస్తే వాళ్ళు మనం చులకనగా చూస్తారు. కాబట్టి ఇది కంపల్సరిగా ప్రతి ఒక్కళ్ళు అలవాటు చేసుకోవాల్సిందే. అందరితో ఫ్రెండ్షిప్తో ఉండండి. ఫ్రెండ్స్ చుట్టాలతో కూడా ఫ్రెండ్లీగా మెసలచ్చు, ఫ్రెండ్స్తో ఫ్రెండ్లీగా మెసలచ్చు. కానీ ఎక్కడి దాకా మీ హద్దు తెలుసుకొని మెసలండి. వాళ్ళు ఫ్రెండ్స్ కదా అని అతిగా వాళ్ళని. కాబట్టి మనం మన వయసుకు తగ్గట్టుగాను డిగ్నిఫైడ్గా ఎంతో హుందాగా చక్కగా మాట్లాడి అక్కడితో ఆపేయాలి. అందుకని అనవసరమైన మాటలు ఎక్కువ మాట్లాడి అవతల వాళ్ళ దగ్గర చులకన అవ్వకండి. తర్వాత స్వతంత్రత ఉండాలండి ఎవరికైనా. అంటే మీ పనులు మీరు చేసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడు నాకు డబ్బు ఉంది, నేను పెద్దవాడిని అని అహంకారంతో ఇవతల వాళ్ళతో చేయించుకోకండి. ఎంతవరకు మీరు చేసుకోగలరో అంతవరకు మీరు చేసుకుంటూ ఉండండి. అంతేగాని నాకు ఇన్ని ఉన్నాయి, నాకు చెయ్యాలరా మీరు, మీరు బానిసలు నాకు, నేను మీరు చేయలేదనుకో ఈ ఆస్తి మీకు ఇవ్వం, ఈ డబ్బు మీకు ఇవ్వం, ఈ బంగారం మీకు ఇవ్వం, లేదా ఈ ఇల్లు మీకు ఇవ్వం, ఇలా జడిపించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందుకని అలా కాకుండా మీరు జాగ్రత్తగా మాట్లాడు.
మీరు స్వతంత్రంగా బతకడానికి, అంటే మీ పనులు మీరు చేసుకుంటూ స్వతంత్రంగా బతికారనుకోండి, అవతల వాళ్ళు చాలా గౌరవ మర్యాదలు మనకి ఇస్తారనమాట. ఇవ్వడం సులువే వాళ్ళు, కానీ గౌరవాన్ని నిలుపుకోవడం అనేది మన చేతిలో ఉంటుంది. వాళ్ళు ఒకసారి గౌరవాన్ని ఇచ్చారు, మనం అడిగాము ఇచ్చారు, లేదంటే మన హుందాతనం చూసో మన మన మా వయసును చూసో ఇచ్చారు. తర్వాత మనం చంచలంగా మారిపోయి మళ్ళీ అసహ్యంగా బిహేవియర్ చే ప్రవర్తించామనుకోండి, అప్పుడు ఆ గౌరవాన్ని వాళ్ళు ఇవ్వరు, ఇంకా తీసేసుకు మళ్ళీ వాళ్ళు చికాకు పడిపోయి మన నుంచి దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలా కాకుండా అలా చెప్పకుండా ఎలా చెప్పాలంటే, మీ అనుభవాలు, మీ జీవితంలో, నా జీవితంలో ఇలా జరిగింది, నేను ఇలా చేశాను, ఇలా ఉండేవాళ్ళం, మేము అలా ఉండేవాళ్ళం, మా జీవితంలో ఇలా ఉంది, కష్టం వచ్చి సుఖము అన్నీ చెప్పచ్చు. చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా మీకు ఆదర్శవంతులుగా మారుతారు. మీ కష్టం అంటే వీళ్ళు ఇంత జీవితంలో నేను అనుభవించి నేను చేశారు కాబట్టి వీళ్ళకి మనం మంచిగా గౌరవ మర్యాదలు ఇస్తే మనకు కూడా మంచి వీళ్ళు చెప్పే మంచి మంచి మాటలన్నీ ఉపయోగపడతాయి అనుకొని వీళ్ళు కూడాను మేము గౌరవ మర్యాదలు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం మాట్లాడి చెప్ ముందే చెప్పాను కదా, మాట్లాడే తీరు మనం గొప్పలు గో వీటికి పోకుండా, ఆర్డర్లు వేయకుండా, ఆజ్ఞాపించకుండా మన అనుభవాలు చెప్పుకుంటూ వెళ్తే వాళ్ళలో మార్పు ఆటోమేటిక్గా వస్తుంది. ఇవన్నీ నేను చెప్పదలుచుకున్న మాటలు. గౌరవ మర్యాదలు ఎలా పెంచుకోవాలి, ఎలా ఎలా మనం ఉంటే గౌరవ మర్యాదలు మనకిస్తారు, అది చిన్నవాళ్ళతో ఎలా ప్రవర్తించాలి, మన మాట తీరు ఎలా ఉండాలి, మన కట్టు బొట్టు, మన డ్రెస్సింగ్ అన్నీ ఎలా ఉండాలో అన్నీ చెప్పాను. ఇందులో ఏ పాయింట్ మీకు కరెక్ట్ అనిపించిందో అది కామెంట్లో పెట్టండి. లాస్ట్లో కొన్ని మంచి, ఒక సంఖ్య కాదు, కేవలం మన మాట తీరుతోటి మన ప్రవర్తనతోటి వచ్చేది, వాళ్ళు అవతల వాళ్ళు గౌరవించేది. అప్పుడు ఆ వయసుకు తగ్గట్టుగా మనం మాట్లాడితే వాళ్ళు గౌరవిస్తారు. అదండి. అలా చేస్తూ ఉన్నాం అనుకోండి, మన విలువలు పెరిగితే మన గౌరవ మర్యాదలు ఇస్తారు. మనం అలా ప్రవర్తించామనుకోండి, అందరిలో మన గౌరవం అంటూ కూడా లభిస్తుంది. గౌరవం వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మనకు అదో చిన్న చిరుగర్వం ఉంటుంది. అలాగని అహంకారానికి పోకండి, మనసులో సంతోషించండి. నా గౌరవ మర్యాదలు వీళ్ళు ఇస్తున్నారు చాలు నాకు ఇది అని అనుకొని మనసులో మాత్రమే అనుకొని అలా మనసులో మాత్రమే దాచుకొని సంతోషించండి. ఇవండి ఈ మాటలు. బాగున్నాయా లేదా? మీ అందరికీ పనికొచ్చేవా అవునా కాదా? కామెంట్లో పెట్టండి. నాకే తెలిసి ఇది అందరికీ, మన పెద్దవాళ్ళకి కాదు, ముప్పై ఏళ్ళ వాళ్ళకి కాదు, అందరికీ పనికొచ్చేదనే నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా చాలా నచ్చింది. మీ అందరికీ నచ్చిందో లేదో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రశ్నకి వెళ్దామా? నేను అడిగాను కదా ప్రశ్న, మనం ఏడిస్తే ఏడుస్తుంది, నవ్వుతే నవ్వుతుంది, ఏంటదని? అద్దం అండి. అద్దంలో చూసుకుంటూ మనం ఏడ్చామనుకోండి ఏడిపే కనిపిస్తుంది, నవ్వేమనుకోండి నవ్వే కనిపిస్తుంది. ఇదండి నిన్నటి జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, నడవలేని కాలు అదేమిటండి? మీకు ఎవరికైనా ఐడియా ఉందా? చూద్దాం ఎంతమందికి ఐడియా ఉందని. నడవలేని కాలు ఏమిటో కామెంట్లో పెట్టండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.